మా ఉద్యోగాలు హలో ఆదివాసి హలో ఆదివాసి జై ఆదివాసి జై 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 ఈరోజు మానుకోట మార్చి ఫస్ట్ రేపు ఆదివారం ఇరవై ఆరో తారీఖు మోహబాద్ గడ్డ మీద మనం పూర్తిగా ఆదివాసి నిరుద్యోగ యువత తోటి దాదాపు ఐదు వేల మంది పైన యువత తోటి మనం చేయబోతున్నాం కవాజ్ చేయబోతున్నాము ఈ సందర్భంగా ఈ మహ్బాద్ ఈ మండల పరిధిలో ఉన్నటువంటి గడ్డిగూడెం గ్రామానికి ఈ రోజు రావడం జరిగింది జోడాకి మీకు చెప్పడానికి జోడా అంటే కబుర్ చెప్పడానికి వచ్చినటువంటి యొక్క జేఏసీ బృందానికి సాదర స్వాగతం పలికినటువంటి యొక్క గడ్డిగూడెం జేఏసి యువతకి పెద్ద మనుషులకి పెండగారు వట్టం పట్ట పెండగారికి నాగ నాగేశ్వరరావు గారికి అదే విధంగా ఆదివాసీ ఆడబిడ్డలకి మిగిలినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఇవాళ ఈ సమస్య కొద్ది మంది కాదు ఇది ఇది అందరి సమస్య ఆదివాసీ బిడ్డగా పుట్టేటువంటి ప్రతి ఒక్కరి సమస్య చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే మన యొక్క పెంటయ్య గారి వరకు కూడా సమస్య ఇదంతా కూడా ఎందుకంటే పిల్లవాడికి చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో సీట్లు రానటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది ఇప్పుడు అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో కూడా మొత్తం నమ్ముడోళ్ళే పోతున్నారు తొంభై మంది పోతే పది మంది ఎక్కడన్నా మన వాళ్ళు పోతే ఆ తొంభై మంది గోల వల్ల కాయరే బీర పరారే మళ్ళీ ఇంటికి వస్తున్నారు తప్ప ఆ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మనం చదవట్లేదు తర్వాత సరే ఎక్కడన్నా ఒకటో ఇద్దరు చదువుకున్నారంటే వాళ్ళు డిగ్రీలు పీజీలు అయిపోయినా సరే ఉద్యోగాలు రావట్లే పరిస్థితి వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ ట్రాక్టర్ పనికో కూలి పనుకో పోయేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ విద్యార్థులది అదేవిధంగా ఈ పెద్ద మనుషులు ఎవరైతే మహిళలు కావచ్చు రైతులు కావచ్చు ఏదైనా వ్యవసాయం పని చేసుకుందాం భూములు ఏదైనా పొడు భూములు చేసుకుందాం అంటే పొడు భూములు పట్టాలు లేవు అడివంతా నాశనం అయిపోయింది కానీ భూములన్నీ లంబడలు పాలైనాయి ఎక్కడో కొద్ది గొప్ప ఏదైనా ఫారెస్ట్ భూమి మనకి పట్ట వచ్చింది పోతే ఫారెస్ట్ తోడు ఇది నీది కాదు ఇది ప్రభుత్వాన్ని చెప్పి గుంజుకుంటారు మొత్తం ఎక్కడికక్కడ ఈ రకంగా ఆదివాసీ మహిళలు కావచ్చు రైతులు కావచ్చు చాలా ఇబ్బంది పడుతుంది ఇక్కడ అట్లనే రాజకీయ నాయకులు కూడా మీరు చూస్తే ఇవాళ గడ్డిగూడెంలో మరి ఏడు వందల మంది జనాభా ఉన్న ఇది పంచాయతీ కాలేదు కానీ అటు పక్కన ఉన్న తండాన్ని పంచాయతీ చేసి సర్పంచ్ వాడే నిధులు వాడే మొత్తం తినడం అంతా అయిపోయింది ఇవాళ గడ్డిగూడెము మరి వాళ్ళ అన్నదాని ప్రకారం ఏంటి ప్రతి తండాన్ని ప్రతి గుణి పంచాయతీ చేయాలన్నప్పుడు తండా తండా పంచాయతీ ఉండాలి గుడెం గుడ పంచాయతీ ఉండాలి మరి గడ్డిగూడెం చేయకుండా మొత్తం కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడం అంటే దీని అర్థం ఏంటిది రాజకీయ అధికారం కూడా వాళ్ళ చేతిలో పెట్టుకున్న వాళ్ళు ఇవాళ చూస్తే మౌబాద్లో మొత్తం కూడా ఇవాళ ఒకప్పుడు రెడ్డి అటువంటి లాగా ఉండేది ఎంత ఇవాళ ఏమైంది మొత్తము ఏ పార్టీ చూసినా లంబడేలే అటు కాంగ్రెస్ చూసినా లమ్మడోలే బీఆర్ఎస్ చూసినా అమ్మడోలే బీజేపీ చూసినా అమ్ముడోళ్లే ఏ పార్టీ చూసినా సరే ఎమ్మెల్యే ఈ నాయకు పోయి ఆ నాయకు ఆ నాయకు పోయి ఈ నాయకు తప్ప ఇక్కడ ఎట్టి పరిస్థితులు కూడా ఆదివాసీలు గెలిచే పరిస్థితి లేదు కాబట్టి ఏ రకంగా చూసినా సరే ఇది అందరి సమస్య ఇది ఇవాళ చూసుకుంటే చదువు రాని నుంచి మొదలు పెడితే చదువుకొని ఉన్నత స్థాయి ఉన్నంత వరకు కూడా వాళ్ళందరి సమస్య ఇది కాబట్టి ఇది అందరి మన సమస్య కోసమే మొన్ననే ఇరవై ఎనిమిది తారీఖు సెప్టెంబర్న భద్రాచలంలో ధర్మయుద్ధం పేరిట దాదాపు డెబ్బై ఎనభై వేల మందితోటి మనం అక్కడ పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టుకున్నాం దాని ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక సందేశం కూడా ఇచ్చిన మనం మీరు ఖచ్చితంగా ఏదైతే సుప్రీంకోర్టు మీకు ఇచ్చిందో ఈ లంబడోళ్ళకి అర్హత ఉందా లేదా ఎస్టీ సర్టిఫికేటు అంటే వానికి పాస్బుక్ ఉందా లేదా వానికి వానికి పాస్బుక్ లేకుండా వాడు నలభై తొమ్మిది సంవత్సరాలుగా మాకు దక్కాల్సినటువంటి విద్యా ఉద్యోగ రాజకీయాలు భూములు అన్ని కూడా వాడు కాబట్టి వీనికి ఆ అర్హత ఉందా లేదని చెప్పి సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అడిగింది నెల లోపల కనుక మీరు ఇవ్వకపోతే మేము రెండో ధర్మయుద్ధ సభ ఆదిలాబాద్ పెడతాం మీరు అప్పుడు కూడా మీరు ఇవ్వకపోతే ఐదు లక్షల తోటి మేడాలను కూడా మూడో ధర్మయుద్ధ సభ పెడతాం అప్పుడు తాడో పెడి తెచ్చుకో తప్పదని కూడా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చెప్పినాం నెల గడువు అయిపోయింది ఈ లోపల ఎలక్షన్లు వస్తాయి అని చెప్పేసి ఎలక్షన్లో ఏది సర్పంచ్ పదవులు ఎంపీడీసీ జెంపీటీసీ వస్తాయి కాబట్టి మీరు వీటిలలో పడండి మేము ఈ దోసుకునేది మేము దోసుకున్నాం అని వాళ్ళు అనుకున్నారు కానీ మన దేవతలు ఏం చేసినంటే ఆ ఎలక్షన్లు కూడా వాయిదా పట్టేది చేసారు ప్లాస్టిక్ ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయా మనకి ఈ సర్పంచ్ లేదు ఎంపీటీస్ లేదు జెడ్పీస్ లేదు మనకున్నదంతా కోలేదు ఇప్పుడు లంబడం తొలగించడమే అందుకనే రేపు ఆదివారం రోజు ఎక్కడి నుంచి అయితే మనకు సవాలు విస్తుండవు ఏ గడ్డ నుంచి అయితే సవాలు విస్తరుతుండవు మోబాది గడ్డ నుంచి ఇవాళ మోపాది గడ్డ అనేది మౌపాత తండైపోయింది అయిపోయింది ఇది అందరు కూడా ఈ మోపాదు ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళితులు కావచ్చు అగ్రవాణి అయితే రెట్లు కావచ్చు కమ్మలు కావచ్చు బ్రాహ్మణులు కావచ్చు మారవాడులు కావచ్చు అందరూ ఏమంటాడంటే ఈ లంబడోల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ మానుకోటలో మానుకోట అనేది ఎప్పుడు పేరు ఇది మన పూర్వము మన పూర్వము ఆదివాసీలు ఎక్కువగా ఏదన్నా వస్తువులు కొనుక్కోవాలి లేకపోతే రైతు వారికి సంబంధించినటువంటి గింజలు కొనుక్కోవాలి లేకపోతే ఏమైనా సామాన్లు కొనుక్కోవాలి పెళ్ళికి బట్టలు కొనుక్కోవాలంటే ఎక్కడకి పోతున్నావు అంటే మానుకోట పోతున్నా అనేది అవునా కాదా అటుపక్కన పోతే ఎక్కడికి పోతున్నావు వదినా అంటే నేను పోతున్నా అనేటువంటిది అటువంటి రెండు పేరు కూడా పోయి వాళ్ళ మౌబాద్ ఒక తండ్రింది టేకుల బిల్ల ఒక తండ అయిపోయింది మాది బొగ్గుట్టమో ఇల్లంత తండ్రి అయిపోయింది పాలవం తండ ఖమ్మం తండ కరీంనగర్ తండ వరంగల్ తండ లాస్ట్కి హైదరాబాద్ కూడా ఇది మాదే బంజారా హిల్స్ మాదే ఈ తండు అంటారు వాళ్ళు బంజార భూమి బంజార భూమిలో గుట్టలు రాళ్ళు ఉన్నటువంటి భూమిని బంజారా అంటే మాదే అంటారు వాళ్ళు ఇప్పుడు ఆదివాసి మాదే అంటారు పచ్చకండ వేసుకుంటే ఇది పతకాండవ మాదే అంటారు ఆదివాసీ అంటే ఆదివాసీ అంటారు ఏది అంటే అది అంటారు వాళ్ళు కాబట్టి వీళ్ళని తొలగించాలంటే ఖచ్చితంగా మనం ఐక్యత కావాల్సిందే మనం ఐక్యత అయితేనే మనం పది లక్షల మంది ఐక్యత అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళితులు మైనార్టీలు కమ్మలు రెడ్లు వెలమలు అట్లే బా బ్రాహ్మీణ్స్ కూడా మొత్తం కూడా మనకి మద్దతుకి రావడానికి ఉంటుంది ఇప్పుడు మన ఇంట్లో దొంగపడ్డప్పుడు మనం లొల్లి చేస్తామా లేకుంటే పక్కింటి రోజు లొల్లి చేస్తారా ఎవరు చేయాలి లొల్లి మనం చేయాలి మన సంబంధం లేదన్నట్టు వీడు ఒక దారిపోతుంటే వాడొక దారిపోతుంటే వాడి ఇంట్లోనే మొత్తం సభ చేసుకుని కూడా వాడు ఇప్పుడు అందుకనే మనం చేయాల్సింది ఏంటంటే మనం ఎన్ని విభేదాలు ఉన్నా సరే ఎన్ని సంఘాలు మన ఆదివాసీ సంఘాలు ఉన్నా సరే మనం ఎన్ని పార్టీలు ఉండొచ్చు ఇవాళ ఆదివాసీ జాతి బిడ్డగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాతిని కాపాడుకోవడానికి ఇంకెవరు రారు మళ్ళీ కుమరం భీం పుడతరా మళ్ళీ ఇక్కడ సూయంగులు పుడతరా సమ్మక్కసార్ల మాకు మళ్ళీ పుడతారా ఇక్కడ వచ్చి మనమే ఆ పోరాట వారసత్వం మన ఒంట్లో ఉన్నది ఆ తల్లి ఆశించిన మన ఒంట్లో ఉన్నాయి కాబట్టి మనమే ప్రతి ఒక్కరం కూడా ఒక కొమ్మరం కావాలి స్వయం గంగులు కావాలి అంతేనా తర్వాత సమ్మక్క సార్లమ్మ కావాలి మన ఇంటి వేలుపులు ఉండే మన పెద్దమ్మ తల్లి ఉన్నది బుత్తమ్మ తల్లి ఉన్నది మన బొడ్రాయలు ఉన్నారు ఇవన్నీ మన దేవతలు కదా ఇవన్నీ పట్టుకొని మనం ఖచ్చితంగా మానుకోట గడ్డ మీద మనం కథం దొక్కితే ఆ యొక్క లంబాడి గుండె మీద కథం దొక్కినట్టు లెక్క ఈ దెబ్బతోటి స్వాతంత్రం అప్పుడు ఎట్లయితే దండి మార్చి అప్పుడు మరి మహాత్మా గాంధీ తీసుకున్నప్పుడు వేల మంది ఎట్లయితే అప్పుడు మార్చి పాస్ చేసిండ్రు మొన్నటికి మొన్న తెలంగాణ ఉద్యమం అప్పుడు మిలియన్ మార్చి పెడితే మనం కూడా స్వచ్ఛందంగా మనం లక్షలాది మంది మనం మన హైదరాబాద్పై మార్చిపాస్ చేసినాం ఈ రెండింటి వల్లనే అప్పుడు దేశానికి స్వాధీనం వచ్చింది మన తెలంగాణ ఇవాళ మానుకోట మార్చిపాస్ చేస్తే ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంకా ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా ఈ యొక్క సుప్రీంకోర్టు నివేదిక ఇచ్చే అవకాశం ఉన్నది అదేవిధంగా ఈ మానుకోటే కాదు ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఆదివాసీలు సరి అయిన సమయంలో సరిగా సరి అయిన నిర్ణయం తీసుకొని మానుకోట గడ్డ మీద కవా చేసి మార్చిపాస్ట్ చేసి సుభాష్ ఇక మీకు తిరుగులేదు వీళ్ళని లంబడో తొలగించాలని చెప్పి రేపటి నుంచి వాళ్ళు కూడా మరి లంబడోళ్ళని తీసడానికి వాళ్ళ పార్టీలకి వాళ్ళ నాయకులు కూడా తెలియజేసింది కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు ఒక డెబ్బై గడప ఎనభై గడప ఉన్నప్పుడు మీరు ఇంటికి కనీసం ఒకలానే బయలుదేరాలి అట్లనే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో యువత యువ నాయకులు అందరూ కూడా పెద్దలు కూడా ఫోన్లు ఎవరైతే మాట్లాడుతారో ఫోన్లలో చుట్టుపక్కల చుట్టాలకి మన చుట్టాలే లంబడోళ్ళు మన చుట్టం కాదు మిగిలిన మన ఆదివాసీలు మూడో గట్టు నాలుగు గట్టు ఐదో గట్ట ఆరో గట్టు ఏడో గట్టు ఎవడైనా మనకు చుట్టమే వానికి ఫోన్ చేసి అరే బావా రేపు మానుకోట మార్చ్ పాస్ట్ ఉన్నది వస్తున్నావా అనాలి ఎందుకు రాననుకో ఎందుకు రా నీ కొడుకు ఉద్యోగం వచ్చిందా అనాలి రాలేదంటాడు నా కొడుకు ఉద్యోగం రాలేదురా నా కొడుకు పోతాడు నేను పోతాను వాడికి ఉద్యోగం రాలేదు నీ కొడుకుని తీసుకొని నువ్వు రెచ్చుకున్నా అనాలి అట్లనే అమ్మాయిం ఫోన్ చేయాలి వదినా వస్తున్నావా మానుకోటాడు ఏ మనకి పని లేదు ఇంటికాడ శని పని అంటుంది అరే శని పని ఉంటే వచ్చింది కానీ ఇప్పుడు కొడుకు చదివి చదివి వాడు ఉద్యోగం రావట్లేదు వానికి ఉద్యోగం వస్తే కనీసం మనం ఇంట్లో కూర్చొని సలహా తినొచ్చు మంచిగా హాయిగా ఉండొచ్చు నువ్వు రావుదినా నీ కొడుకుని తీసుకొని నీ బిడ్డని తీసుకుని రా అనాలి అంతేనా అందరం కూడా మన కొడుకుల్ని మన పిల్లల్ని మన బిడ్డల్ని మొత్తం తీసుకొని మానుకోట తీసుకెళ్ళి మానుకోటలో వాళ్ళతోటి విద్యార్థులతో నిరుద్యోగ యువకులతోటి వాళ్ళు మార్చి పాస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు వెనక మన తల్లిదండ్రులు మన పిల్ల మన యొక్క ఉద్యోగస్తులం మనం అందరం కూడా ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తేనే కదా మన జాతి బాగుపడేది కాబట్టి అందరం మొత్తం ఊరు ఊరే కదిలి మొత్తం కూడా రాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ యొక్క గడ్డిగూడెం గ్రామ వాస్తవులకి అదేవిధంగా ఈ ప్రాంత వాస్తవం మన వకీల్ సాబ్ మన వాసం ఆనంద్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ అట్లనే ఎక్కడో టేకులపల్లి నుంచి వచ్చినటువంటి చూడు మన మరి జాతీయ కన్వీనర్ మన కల్త సత్తనా గారికి అదేవిధంగా జోగ ప్రసాద్ గారికి మరి ఇక్కడ ఉన్నటువంటి నా నాయకులు పాయం నాగరాజు గారికి మిగతా సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ అమ్మ కూడా పెద్దమ్మ మరి ఎవరు ఆడబిట్టనో ఆ బొల్లో ఆడబిట్ట మరి అందరికి కూడా పేరు పేరు నమస్కరిస్తూ జై ఆదివాసి జై ఆదివాసి హలో ఆదివాసి హలో ఆదివాసి జై ఆదివాసి